నేను ములగాకు మంచిది, ములగాకు కాయలు పొడి కొట్టుకోవటం మంచిది అని ఇలాంటివి చెప్తున్నానని మాకు తెలిసిన కుర్రాడు ఏకంగా ఒకరోజేమో ఒక 100 కాయలు ములక్కాయలు తెచ్చిచ్చాడు. మళ్ళీ వాళ్ళేమో ఇంత పెద్ద పెద్ద మండలు నరుక్కొని వచ్చాడు. నాకైతే అయ్యో అనిపించింది. కానీ అతను చెప్పింది ఏంటంటే, ఈ సమ్మర్లో మనం పూత పింద పడినానమ్మ కాయ నిలవదు, అందుకని నరికేస్తాము, వానలు పడ్డాక మళ్ళీ గుబురుగా వస్తాయి కదా, అందుకని నరికేస్తాము అని చెప్పాడు. సరే అలా అయితే పర్వాలేదులేమనుకున్నాను. ఎందుకంటే పూత మీద కూడా ఉన్నది నరికేశారు కదా అంటే, పూత కూడా ఇప్పుడు నిలవదమ్మా ఈ వడగాళ్ళకి, ఇది మందులు కొట్టని తోట, అందుకని చెప్పి మంచిది మీకు నచ్చుతుందని చెప్పి తీసుకొచ్చాను అని చెప్పి తెచ్చిపెట్టాడు. నేను ఎప్పుడో ఏదో సాయం చేశానంట, అందుకని నాకు ఇష్టం అని చెప్పి ఇంతంత పట్టుకొని వచ్చేస్తున్నాడు. అంతే, ఏదైనా ఇచ్చిపుచ్చుకోవటంలో ఉండే ఆనందం వేరు. ఇక ఈ మండలన్నీ రెబ్బలన్నీ వేరు చేసి వీటిని కట్టలు కట్టలుగా కట్టి ఇట్లా నీళ్ళల్లో జాడిచ్చేస్తా. ఇది ఆకు విడదీసి కడగటం కంటే కూడా ఇది చాలా సులభ పద్ధతి. నాకు ఎంత పని అయినా కొంచెం సులభ పద్ధతుల్లో చేసుకోవటం ఇష్టం. ఇంక ఇట్లా సాయంత్రం పూట తెచ్చాడు కదా, ఇంకా నైటు ఇట్లా అంతా ఏలాడ కట్టేసి ఉంచాను. ఇట్లా కట్టడం వల్ల కిందకి నీరంతా జారిపోయి తెల్లారిపాటికి అంతా కొంచెం ఆరిపోయినట్టు ఉంటుంది. వీటికి జారిపోకుండా తాడేసి కట్టి మళ్ళీ క్లిప్పులు పెట్టేశాను, గాలి కట్టి ఇటు జారి పడిపోతాయేమో అని ఇట్లా జాగ్రత్త చేశాను. ఇక ఇవి పొద్దున్నేకి నీరంతా కారిపోయి చక్కగా పొడిబారినట్టు ఉన్నాయి. అంటే తడి పూర్తిగా పోదు, నీరైతే ఆరిపోతుంది. ఇట్లా చేసుకుంటే మనకి శుభ్రం అయ్యి చక్కగా ఆకు దూసుకోవటం కూడా చాలా తేలికవుతుంది. ఆకు విడదీసిన దానికంటే ఇట్లాంటి పనులు చేస్తుంటాను నేను. ఇక తెల్లారి కట్టలన్నీ తీసేసి తెగ మీద నుండి మంచం మీద ఒక క్లాత్ వేసి నీడ పట్టినాయి. నేను ఎండలో అయితే పెట్టను ఏది కూడా తొందరగా, ఎందుకంటే ఎండలో అయితే డ్రై అయిపోయి దాని రంగు కూడా మారిపోతుంటుంది కదా, అందుకని చెప్పి నీడలోనే మంచం వేసి ఇట్లా కట్టలు విడదీసి వేసాను. ఇక ఉదయం వేసాను, మళ్ళీ సాయంత్రం ఒకసారి తిరగేసాను. అంత అడుగున పైన చాలా ఉంది కదా, మందంగా ఉంది, మనం తిరగేయకపోతే మళ్ళీ తడి ఆరదు అడుగున, మనం ఇంత శ్రమపడి బూజేసిపోతుంది. అందుకోసం అని చెప్పి ఈ పూటకొకసారి ఇట్లా ఇటు దాటు అటు ఇటు తిరగేసుకుంటా ఒక రోజు ఇట్లా చేశాను. మర్నాడు కూడా కొంచెం విడివిడిగా ఆరదీశాను. ఈలోగా కొంత ఆకైతే రాలిపోయింది, కానీ మిగతాదంతా కొంచెం విడదీయాల్సి వచ్చింది. ఇట్లా ఆకంతా రాలిన దాకా మనం కొంచెం ఇటు అటు సర్దుతూ ఉంటే దానంతట అదే రాలిపోతుంది. అంటే కొన్ని పద్ధతులు ఉంటాయి, దూసి వేసుకోవచ్చు, కానీ దూసుకోవాల్సినంత అవసరం రాదు ఇట్లా కనుక చేసుకుంటే.
చాలా ఈజీ పద్ధతులే, మనకి చూడడానికి పెద్ద పనులలాగా ఉంటాయి కానీ మనం వడియాలు అట్లా పట్టుకుంటే కూడా చేసుకుంటాం కదా, అట్లాగే ఇది కూడా. అయితే ఇది 360 రోగాలకి వైద్యం అందిస్తుందంట. అయితే అన్ని రోగాలు మనకు లేకపోవచ్చు కానీ మెయిన్గా పేగులను క్లీన్ చేస్తుంది. సి విటమిన్ ఉంటుంది. సి విటమిన్ మనకి జీర్ణశక్తిని పెంచుతుంది. జీర్ణశక్తి పెరిగింది అంటే ఆటోమేటిక్గా మనకి వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. వ్యాధి నిరోధక శక్తి పెరిగింది అంటే మనం ఏం తిన్నా ఆరాయించుకోగలుగుతాము, ఏ అనారోగ్యాన్ని దగ్గరకు రానివ్వం. అంటే మన శరీరం స్వీకరించదు ఏ అనారోగ్యాన్ని. అందుకని మనం ఇలాంటివి కొన్ని చేసుకుంటా ఉంటే మనకు ఆరోగ్యం కుదుట పడుతుంది. ఇది చాలా అనుభవపూర్వకంగా చెబుతున్నాను, ఇది చాలా బాగుంది. అయితే ములగాకైనా ములక్కాయలైనా ఏవైనా సరే మనం తరచుగా వాడటం వల్ల మనకి ఇమ్యూనిటీ లెవెల్స్ అంటే వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. అది ఏదైనా వాడిన వాళ్ళకి తెలిసినట్టుగా వినే వాళ్ళకి తెలియదు కదా, కాబట్టి కొంచెం శ్రద్ధ పెట్టి చేసుకుంటే వాడితే అందరికీ అర్థమవుతుంది. దానికోసం అన్నీ నేను చేసి చూపిస్తున్నా. ఈ పెద్ద మొత్తంలో ఎందుకు చేస్తున్నానంటే మా పిల్లలకు పంపించటానికి కానీ, ఎవరికైనా చేసుకోలేని వాళ్ళకి కానీ, అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి కానీ, ఎవరికైనా నేను కొంచెం ఇవ్వాలంటే నాకు అసలు అదొక ఆనందం అనమాట. చాలా ఇష్టంగా చేస్తాను. దానికోసమని ఎప్పుడు ఏది చేసినా కొంచెం ఎక్కువ మొత్తంలోనే చేస్తాను. దానివల్ల నేను ఎవరికైనా కూడా నేను దీని గురించి చెప్పి ఇవ్వటానికి అవకాశం ఉంటుందని, కొంచెమైనా అదే పని, ఎక్కువ మొత్తమైనా అదే పని, కాకపోతే కొంచెం ఎక్కువ శ్రమ అంతే. ఇంకా ఇట్లా ఆకు తీసుకొచ్చి మిక్సీ పట్టేసి మెత్తగా దీన్ని జల్లించుకోవాలి. ఎందుకంటే ఆకుతో పాటు మనకి సన్న కాడ కూడా వస్తుంది. ఆ కాడ మనకి వాడుకునేటప్పుడు ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకని జల్లించేస్తే మెత్తటి పౌడర్ కిందకు వచ్చేస్తుంది. ఈ మిగతా ఆకు కూడా కొంత మళ్ళీ పొడి కొట్టేశాను, ఎందుకంటే కొంచెం ఎక్కువ మొత్తం కావాలి కదా, అందుకని కొంత ఆకును మాత్రం ఉంచేసాను. ఇట్లా జల్లించేసి ఆఖరిని వచ్చే తరకలను మాత్రం నేను వదిలేసాను. మళ్ళీ మళ్ళీ మనం మిక్సీ పట్టామంటే ఆ పుల్లలు కూడా మనకు నలిగి కొంచెం బాగోదేమో అని నేను ఇంకా ఎందుకు అని పారేస్తున్నా. ఈ పౌడర్ అంతటినీ తీసి కవర్లలో స్టోర్ చేసుకుంటా. నేను కవర్లలో స్టోర్ చేసుకోవటం అంటే అది బిజినెస్ ఏం కాదు, నాకు స్టోర్ చేసుకోవటానికి ప్లేసు ఫ్రిడ్జ్లో తక్కువ పడుతుంది. ఫ్రిడ్జ్లో కానీ ఎక్కడైనా సరే. పైపెచ్చు ఎవరికన్నా ఇవ్వాలన్నా కూడా గబాలను తీసి ఇవ్వటానికి వీలుగా ఉంటుందని చెప్పి నేను ఇట్లా ప్యాకెట్లుగానే చేసుకుంటుంటా. ఇంకా కొంత ఆకును ఉంచేసాను. దీన్ని నేను కారపొడి చేయటం కోసం అని చెప్పి కొంత ఆకును పక్కన పెట్టేశాను. అది తర్వాత కారపొడి చేసుకుంటాను. ఇట్లా పొడి చేసి ఉంచుకుంటే వాడుకోవటం ఎలా అంటే, మనం అన్నం తినేటప్పుడు మొదటి ముద్దలో అంటే మొదటగా తినే దాంట్లో కొంచెం వేసుకొని తింటే అది జీర్ణశక్తిని పెంచుతుంది. అట్లా కాకపోయినా మనం రోజు కొంచెం నీళ్ళల్లో ఒక గ్లాసుడో కప్పుడో అనుకొని మన ఇష్టం మనం చేసుకోగలిగిన దాన్ని బట్టి కొద్దిగా పౌడర్ కలుపుకొని తాగటమైనా, మజ్జిగలో కలుపుకొని తాగటమైనా చేయొచ్చు.